ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము ధన సంపాదన పెరగాలి అంటే ఏం చేయాలి? ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఎంతో శ్రమిస్తారు. కష్టపడి ఆ ఫలితం దక్కాలి అని చెప్పేసి అంతే, కష్టపడకుండా ధన సంపాదన పెరగాలి అని ఎవ్వరు కూడా ఆశించరు. కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించాలి అని చెప్పేసి ఆశిస్తారు ఎవరైనా. అయితే అలా మనం ఎంత కష్టపడ్డా మరి ఆ ఫలితము అనేటువంటిది మనకి దక్కాలి అని అంటే మనం ఏం చేయాలి అని అంటే మన వంతు ధర్మంగా, అది కూడా ఎందుకు ఈ పరిహారాలు తెలియచేయడం అంటే ఏవైనా సరే నాన్న గ్రహ సంచారాన్ని బట్టే ఉంటుంది. ఆ గ్రహాలు మనకు అనుకూలంగా ఉండేందుకు ఇలాంటి పరిహారాలు అనేవి సపోర్ట్ చేస్తాయి. కానీ 43 రోజుల పాటు మీరు ఆచరించవలసింది చాలా చిన్న ప్రక్రియ. అది బ్రెడ్, మామూలుగా బ్రెడ్ అనేది ఉంటుంటుంది కదా, ఆ బ్రెడ్ దాన్ని ఒకటో రెండో స్లైసెస్ తీసుకొని ఆ బ్రెడ్ పీసెస్ అనేవి తీసుకొని కొంచెం పెరుగు తీసుకొని పెరుగులో ఆ బ్రెడ్ని కలిపి దాన్ని ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ మీదనో ఒక బౌల్లోనో పెట్టి మనం బయట పెట్టి ఉంచితే కాకులు తింటాయి అవి. వాస్తవంగా సర్టన్ ప్లేస్ డాబా పైన కావచ్చు, ఎక్కడైనా కాకులు వాలేటువంటి స్థలము అనేటువంటిది బహుశా కొంతమంది గమనిస్తూనే ఉంటారు. అక్కడ పెడితే వచ్చి కాకులు తిని వెళుతూ ఉంటాయి. ఈ విధంగా 43 రోజుల పాటు చేయాలి నాన్న వరుసగా. అంటే బ్రెడ్ పెరుగులో కలిపి ఆ క్వాంటిటీని ఆ పదార్థాన్ని కాకులు తినేలా ఒక ప్రదేశంలో ఎక్కడన్నా పెట్టి ఉంచితే పైన డాబా పైన కావచ్చు, గోడ పైన కావచ్చు, అలా పెట్టి ఉంటే కాకులు వచ్చి తిని వెళతాయి. ఆ విధంగా మనం కాకులకు ఆ ఆహారం అందించాము అనంటే మనం పడ్డ కష్టానికి శ్రమకి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కష్టపడకుండా శ్రమ పడకుండా ఓన్లీ ఈ పరిహారం చేసి రమ్మంటే అయితే ఎప్పుడు కూడా రాదు. మనం పడ్డ కష్టానికి ప్రతిఫలం సంప్రాప్తించటం కోసం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి సపోర్ట్ చేస్తాయి. వీటితో పాటుగా ఎప్పుడు కూడా ఒకవేళ దృష్టి దోషం అనేది ఉంటే తొలగిపోవటానికి శక్తి కంకణము అని చెప్పి తెలియచేస్తూ ఉంటాను. లేదా ఆకర్షణశిల అని, లేదు సర్వసిద్ధిమాల అని కావచ్చు, శ్రీచక్రము అని చెప్పేసి బీరువా లాకరులో పొందుపరిచేది. శక్తి కంకణం అనేది చేతికి ధరిస్తారు దృష్టి దోషం తొలగిపోవటానికి. సర్వసిద్ధిమాల అనేటువంటిది మెడలో ధరించేటువంటిది దిష్టి పోవటం కోసం. నరదృష్టి, నరఘోష, ఏడుపు వీటితో సతమతమైపోతూ ఉంటారు. అలాంటి దృష్టి దోషం తొలగిపోవటానికి చక్కగా సపోర్ట్ చేస్తే నాన్న ఆకర్షణ శిల అనేటువంటిది ఎప్పుడు కూడా మన దగ్గరే ఉండాలి అది.
ఎప్పుడు ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళేటప్పుడు మన దగ్గరే ఉంచుకుని పెడితే డెఫినెట్గా మనం అనుకున్న పని, ఏ సంకల్పంతో అయితే ఏ పని మీద అయితే బయటికి వెళతామో ఆ పని విజయవంతమవుతుంది. అందుకని ఇలాంటి చిన్న చిన్నవి సపోర్ట్ చేస్తాయి. ఇవన్నీ సపోర్ట్ చేయాలంటే మన గృహం కూడా వాస్తుపరంగా చాలా బాగుండాలి. అందుకని మత్స్యయంత్రము అని తెలియచేస్తుంటా. మత్స్యయంత్రం అనేది కూడా కలెక్ట్ చేసుకొని ఇంట్లో ఈశాన్య భాగంలో రాగి పాత్రలో ఆ మత్స్యయంత్రాన్ని ఉంచడం చాలా చాలా మంచిది. అలాగే అదృష్ట ఐశ్వర్య కవచాలు అని తెలియజేస్తాను. ఆ అదృష్ట ఐశ్వర్య కవచాలు అనేది సింహద్వారానికి 2 సైడ్స్ కూడా హ్యాంగింగ్ చేయటం వల్ల నెగటివ్ అనేది వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకునే అద్భుతమైన శక్తి ఆ గృహానికి ఉంటుంది. గృహానికి కూడా అంత ఆకర్షణ శక్తి అనేది ఉండాలి నాన్న. అందుకని చక్కగా సింహద్వారానికి 2 సైడ్స్ కూడా ఆ రెండు వస్తువుల్ని హ్యాంగింగ్ చేయటం, దీనివల్ల పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది ఆ గృహం. శుభవార్తలు వినగలుగుతారు. మనకి ధన సంపాదన అనేది కూడా పెరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.